హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా పల్లెటూరులో ఇష్టంగా చేసుకునే బెండకాయ పల్లీల పులుసు. ఆహా, ఏమి రుచి, అస్సలు మాటలు లేవనుకోండి. ఇలాంటి కూరను తినాలబ్బా, ఎప్పుడు రెగ్యులర్గా చేసే కూరలు కాకుండా ఇలా బెండకాయ పల్లీలేసి పులుసు చేస్తే ఉంటుంది, అస్సలు మాటలు లేవనుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పావు కేజీ బెండకాయలు తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ బెండకాయ ముక్కలు అందులోకి వేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఇలా లైట్గా వేయించుకుంటే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా వేగిన తర్వాత సపరేట్గా తీసుకుందాం. తరువాత అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి బాగా చిటపటలాడిన తరువాత సన్నగా తరిగిన రెండు ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిన తరువాత అందులోకి సన్నగా తరిగిన రెండు టమాటో తరుగు, పొట్టు తీసేసి దంచుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టమేటాల్ని బాగా మగ్గించుకుందాం. బాగా వేగిన తరువాత అందులోకి వేయించుకున్న బెండకాయ ముక్కలు, సపరేట్గా ఉడికించి తీసుకున్న ముప్పావు కప్పు పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకుంటే పులుసు అద్దిరిపోతుంది. తరువాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, one and half tablespoon కారపొడి వేసుకుందాం. సరిపడంత సాల్ట్ అందులోకి వేసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు తప్పకుండా ఈ రెసిపీని చేసి తీరాల్సిందే అనమాట. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిపోయిన తరువాత అందులోకి మునిగేంత వరకు రెండు గ్లాసుల నీళ్ళు అందులోకి పోసుకొని మొత్తాన్ని ఇలా ఒక్కసారిగా కలుపుకొని పులుపుకు సరిపడంత కొద్దిగా చింతపండు రసం వేసుకొని పదహైదు నిమిషాల పాటు బెండకాయ ముక్కలు పల్లీలు చక్కగా ఉడికేంత వరకు, మంచిగా కారం పులుపు ఉప్పు పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తరువాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే ఉంటుంది నా సామిరంగా. అసలు ఇలాంటి కూరను తినాలి, తిని రుచి చూడాల్సిందే అనమాట. అంత బాగుంటాయి ఈ రెసిపీస్. ఎప్పుడూ నార్మల్గా చేసే పులుసులు కూరలు కాకుండా ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో బెండకాయ పల్లీలేసి పులుసు చేయండి, ముద్ద ముద్దకు తినాలనిపిస్తుంది. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.